నీ పిలుపే ప్రభంజనం, నీ వెంటే జనం జనం, నీ పిలుపే ప్రభంజనం, నీ వెంటే జనం జనం. ప్రతి నిమిషం ప్రగతి కొరకు పాటుపడే సాయన్న, బ్రాహ్మణ సంక్షేమం కొరకు ముందుంటాడు మాయన్న. అతడే అతడే మన కాశీభట్ల సాయన్న, అతడే అతడే మన కాశీభట్ల సాయన్న. జై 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 మా సాయన్నకు జై, జై జై మన బ్రాహ్మణులకు జై, జై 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 మన సాయన్నకు జై, జై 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 మన బ్రాహ్మణులకు జై. అరే అరే రే రే సాయన్న, అరే అరే రే రే కాశీభట్ల రాజశేఖరం జయప్పల ముద్దు బిడ్డ, అమరభగీరథుడు రాజశేఖరుడి వారస, రామాపురం ముద్దు బిడ్డ, కమలాపురం గండగండ. అతడే అతడే మన కాశీభట్ల సాయన్న, అతడే అతడే మన కాశీభట్ల సాయన్న. జై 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 మా సాయన్నకు జై.
ముందంజలో పయనించాల్సిన అవసరం ఉంది. ఆ నేపథ్యంలో ప్రస్తుతం రోజు రోజుకు దిగజారిపోతున్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థను ఏకతాటిపైకి తెచ్చి మొత్తం బ్రాహ్మణీకం భారతదేశానికి స్వాతంత్ర్యానికి పూర్వము స్వాతంత్ర పోరాటానికి ఏ విధంగా నడుము కట్టి పనిచేసి భారతదేశ స్వాతంత్ర సముపార్జనలో అందరికంటే ఎక్కువ ముందుండి అడుగు వేసి దేశాన్ని ఏ విధంగా స్వాతంత్రం సంపాదించి పెట్టారో, ఎటువంటి ఐక్యతతో సమాజంలో, భారత సమాజంలో స్వాతంత్రానికి పూర్వం ఎంతటి అద్భుతమైనటువంటి చారిత్రాత కలిగినటువంటి బ్రాహ్మణ సమాజం, అటువంటి ఐక్యతను మరలా ఈ స్వాతంత్ర అనంతరం 72 సంవత్సరాల తర్వాత మరలా భారతదేశంలో తీసుకొని రావాలి అనేటువంటి ఒక సంకల్పంతో మిత్రులందరి సహకారంతో బ్రాహ్మణులందరి యొక్క మనసులో ఉన్నటువంటి భావనలందరినీ కలబోసుకొని అందరి చేయూతతో అందరి యొక్క స్పందనతో రాష్ట్రీయ బ్రాహ్మణ ఫ్రంట్ అనేటువంటి ఒక ఫ్రంట్ను ఇక్కడ వచ్చినటువంటి రానటువంటి అనేక పెద్దల సహకారంతో ఒక రాష్ట్రీయ బ్రాహ్మణ ఫ్రంట్ను రాజకీయ పార్టీగా ఏర్పాటు చేస్తూ మేము నిర్ణయం తీసుకోవడం జరిగిందని సభాముఖంగా అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకున్న ఒక అంశం ఏంటంటే, ఎందుకంటే ఆర్బిఎఫ్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏంటి అనేటువంటి ఒక వచ్చినటువంటి సందేహం ప్రకారం, ఎందుకంటే బ్రాహ్మణులకు ఈ దేశంలో ఎక్కడా ఒక రాజకీయ వ్యవస్థ లేదు సార్, ఒక రాజకీయ పార్టీ లేదు. ఎందుకంటే సమాజ హితం కోసం ఇంతగా తాపత్రయపడి తమ సర్వం దారపోసేటువంటి బ్రాహ్మణులకు ఒక సరైనటువంటి వేదిక లేనందువల్ల వారు తమ యొక్క గళాన్ని వినిపించడానికి అవసరమైనటువంటి శక్తి సరిపోవడం లేదు.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణుల సంక్షేమం ధ్యేయమంటూ అడుగు ముందు చేస్తూ కదిలే కాశీభట్ల సాయన్న. ఆర్పీఎఫ్ పార్టీ పెట్టి బ్రాహ్మణులను ఆదుకుని అతడే అతడే మన కాశీభట్ల సాయన్న, అతడే అతడే మన కాశీభట్ల సాయన్న.
జై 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 మా సాయన్నకు జై, జై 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 మా బ్రాహ్మణులకు జై, జై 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 మా సాయన్నకు జై, జై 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 మన బ్రాహ్మణులకు జై.
అరే అరే సాయన్న, అరే అరే సకల జన సౌఖ్యమే సమాజ శ్రేయస్సు అని
సర్వసుఖాలు వదిలిపెట్టి సామాన్యుల సేవకై
సతమతమవుతున్నాడు సాహో మా సాయన్న. ఏదేమైనా అనుకున్నది సాధిస్తాడు, ఏదేమైనా అనుకున్నది సాధిస్తాడు.
జై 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 మా సాయన్నకు జై, జై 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 మా బ్రాహ్మణులకు జై, జై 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 మా సాయన్నకు జై, జై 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 మన బ్రాహ్మణులకు జై.
అరే అరే సాయన్న, అరే అరే కంటి నిండా కొనుక్కు లేక అహర్నిశలు కృషి చేస్తూ
యువతే నా ప్రాణమంటూ యువత కొరకు నేనంటూ
పేదోడింటికి పెద్ద కొడుకు నీవన్నా. ఏదేమైనా అనుకున్నది సాధిస్తాడు, ఏదేమైనా అనుకున్నది సాధిస్తాడు.
జై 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 మా సాయన్నకు జై, జై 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 మా బ్రాహ్మణులకు జై, జై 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 మా సాయన్నకు జై, జై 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 మన బ్రాహ్మణులకు జై.
అరే అరే సాయన్న, అరే అరే పిలుపే ప్రభంజనం నీ వెంటే జనం జనం, నీ పిలుపే ప్రభంజనం నీ వెంటే జనం జనం. ప్రతి నిమిషం ప్రగతి కొరకు పాటుపడే సాయన్న,
బ్రాహ్మణ సంక్షేమం కొరకు ముందుంటాడు మాయన్న.
అతడే అతడే మన కాశీభట్ల సాయన్న, అతడే అతడే మన కాశీభట్ల సాయన్న.
జై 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 మన బ్రాహ్మణులకు జై, జై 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 మన సాయన్నకు జై, జై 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 మన బ్రాహ్మణులకు జై.
అరే అరే రే రే సాయన్న, అరే అరే రే రే. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణుల సంక్షేమమ ధ్యేయమంటూ అడుగు ముందుకేస్తూ కదిలే కాశీభట్ల సాయన్న. ఆర్పీఎఫ్ పార్టీ పెట్టి బ్రాహ్మణులను ఆదుకొని అతడే అతడే మన కాశీభట్ల సాయన్న, అతడే అతడే మన కాశీభట్ల సాయన్న.
జై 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 మా సాయన్నకు జై, జై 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 మా బ్రాహ్మణులకు జై, జై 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 మా సాయన్నకు జై, జై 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 మన బ్రాహ్మణులకు జై.
అరే అరే రే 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 సాయన్న, అరే అరే రే రే రే. సకల జనుల సౌఖ్యమే సమాజ శ్రేయస్సు అని
సర్వసుఖాలు వదిలిపెట్టి సామాన్యుడి సేవకై
సతమతమవుతున్నాడు సాహో మా సాయన్న. ఏదేమైనా అనుకున్నది సాధిస్తాడు, ఏదేమైనా అనుకున్నది సాధిస్తాడు.
జై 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 మా సాయన్నకు జై, జై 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 మా బ్రాహ్మణులకు జై, జై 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 మా సాయన్నకు జై, జై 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 మన బ్రాహ్మణులకు జై.
అరే అరే రే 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 సాయన్న, అరే అరే రే రే రే. కంటి నిండా కొనుక్కు లేక అహర్నిశలు కృషి చేస్తూ
యువతే నా ప్రాణమంటూ యువత కొరకు నేనంటూ
పేదోడింటికి పెద్ద కొడుకు నీవన్నా. ఏదేమైనా అనుకున్నది సాధిస్తాడు, ఏదేమైనా అనుకున్నది సాధిస్తాడు.
జై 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 మా సాయన్నకు జై, జై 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 మా బ్రాహ్మణులకు జై, జై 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 మా సాయన్నకు జై, జై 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 మన బ్రాహ్మణులకు జై.
అరే అరే రే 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 సాయన్న, అరే అరే రే రే రే. నీ పిలుపే ప్రభంజనం, నీ వెంటే జనం జనం,
నీ పిలుపే ప్రభంజనం, నీ వెంటే జనం జనం.
ప్రతి నిమిషం ప్రగతి కొరకు పాటుపడే సాయన్న,
బ్రాహ్మణ సంక్షేమం కొరకు ముందుంటాడు మాయన్న.
అతడే అతడే మన కాశీభట్ల సాయన్న, అతడే అతడే మన కాశీభట్ల సాయన్న.